హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైనా లేచాను నేను. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ సెవెన్ అవుతుంది. ఇప్పుడు క్యారేజ్ వండాలి. కాకరకాయల కర్రీ చేద్దామని కోస్తున్నాను.
ఇప్పుడు బ్రష్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్ తాగుతున్నానండి. రోజు ప్రతిరోజు ఇంట్లో వాళ్ళు అందరమీ ఉదయం లేకగానే హాట్ వాటర్ తాగుతాం. తాగితే చాలా మంచిది, డైజెషన్కి కానీ అంటే మూత్ర విసర్జనకి కానీ హాట్ వాటర్ చాలా మంచిది తెల్లవారు లేచి తాగితే.
ఇప్పుడు కాకరకాయలు కర్రీ కాకరకాయలు కోసేసుకుందాం. ఏంటి ఏడుస్తున్నాడు అనుకుంటున్నారా? ఇన్ని ఉల్లిపాయలు కోస్తే ఏడుపు రాకపోతే ఏటవుతుంది చెప్పండి. ఇప్పుడు కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక అర కేజీ కాకరకాయలు అనుకోండి, ఒక పావు కేజీ వరకు ఉల్లిపాయలు ఉండాలి. వేస్తున్నాను. ఇలా సిమ్లోని ఉల్లిపాయలు వేపుకోండి. ఈ ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు ఇవి కొంచెం అలాగా సిమ్లోని లైట్గా అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగనిద్దాం. ఈ వేగేలోపు సింక్లో గిన్నెలన్నీ బయటకు పెట్టేసుకుందాం తోమటానికి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అది వేగిన తర్వాత కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు.
ఇప్పుడు ఉల్లిపాయలు అన్నీ వేగిపోయిన తర్వాత, బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు కాకరకాయలు వేసేసుకుందాం. కాకరకాయలు వేసేసుకుందాం. కాకరకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కాకరకాయ కర్రీ అనేది వీక్లీ టూ టైమ్స్ అన్న తింటే చాలా మంచిది, పిల్లలకు కానీ పెద్దలకు కానీ. అంటే తినరు, ఇష్టపడరు, కానీ పెడితే మంచిదన్నమాట. మా పిల్లలు అయితే మాత్రం తినరు, కానీ నేను బలవంతంగా పెడతాను, తినేదాకా ఊరుకోను. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిపేసుకొని అలా మూత పెట్టకుండా ఒక ఫైవ్ మినిట్స్ వేగనివ్వాలి.
అలా వేగనిచ్చిన తర్వాత
ఇప్పుడు మూత పెట్టుకోకుండా ఫైవ్ మినిట్స్ వేపాం కదా, అలా వేగనిచ్చాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో మూత పెట్టుకున్న సిమ్లోనే ఒక పావు గంట అలా ఉడికించుకుందాం. మూత తీసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కారం, ఒక ఫైవ్ ఒక ఐదు నిమిషాలు అలా స్లో ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఇప్పుడు ఫైనల్గా వెల్లుల్లిపాయ వేసుకొని ఇలా ఉడకనిద్దాం. ఇంకా మన వెల్లుల్లి మన కాకరకాయ వేపుడు రెడీ అయిపోయినట్లే.
ఈలోపు జీఎంసీ వ్యాన్ వస్తుంది, చెత్త వేయడానికి వెళ్తున్నాను అనమాట. అయితే ఇందాక గిన్నెలన్నీ బయట పెట్టుకున్నాను కదా, శుభ్రంగా తోమేసుకున్నాను. తోమేసుకొని ఆ గిన్నెల స్టాండ్లో వేసుకున్నాను. నాకు బయటను కూర్చొని తోముకుంటేనే బాగా, అంటే నీట్గా తోముకోవచ్చు కూర్చొని.
అన్నం, కూర అండ్ వాటర్.
మా వారైతే ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.